హల్లెలూయా. పునరుద్ధానుడైన క్రీస్తును దర్శించుటలో స్త్రీలు పాత్ర గురించి మనం వినాలి, అందరూ వినాలి, వినాలి. మార్కు సువార్త 16:1 చూస్తే, ప్రభువునకు సుగంధ ద్రవ్యములు కొన్నారు, వారి ధనము ప్రభు కొరకు హెచ్చించారు. ఈ స్త్రీలు ఏం చేశారంట? ప్రభు కోసము సుగంధ ద్రవ్యాలు కొని ఏం చేశారు? వారి సొంత ఖర్చులు పెట్టి ప్రభుకి తీసుకొని వెళుతున్నారు. స్త్రీల పాత్ర చూడండి. స్త్రీలు ఎలాంటి పరిచర్యలు చేయాలో, ఎలా నడుచుకోవాలో, ఎలా ప్రభువులో ఉండాలో ఇక్కడ స్త్రీల పాత్ర మరి ఉన్నట్లుగా మనము చూడగలుగుతున్నాం. రెండోది చూస్తే మార్కు సువార్త 16:2 పెందలకాడే లేచి ప్రభువును దర్శించుటకు వెళ్ళారు. వారు సమయాన్ని ప్రభు కోసం ఏం చేశారు? ఈరోజు తెల్లవారుజామున 4:30కి ఎందుకోసం ప్రార్థనా మందిరంలో ప్రార్థన పెట్టబడింది. ఏం చేయబడిందమ్మా? ప్రార్థన, పునరుద్ధాన ఆరాధన జరిగింది. స్త్రీలైన మీరు ఎంతవరకు వచ్చి ఆరాధించారు? మీ సమయాన్ని ఎంతవరకు దేవుని కోసము ఇచ్చారు? ప్రభు అడుగుతున్నాడు. ఆ రోజుల్లో వారి సమయాన్ని ఏం చేశారంట? పెందలకాడే లేచారు. పెందలకాడే లేచి ప్రభును దర్శించుటకు వెళ్ళారు. వారి సమయాన్ని ఏం చేశారంట? వారు దేవుని కోసము సమయాన్ని ఇచ్చారు. హల్లెలూయా, హల్లెలూయా. మూడోదిగా చూద్దాం. మార్కు సువార్త 16:2లోనే ప్రభు పట్ల ఆలోచన, ఆసక్తిని కలిగి ఉన్నారు. వారు ప్రభువును చూచుటకు త్వరపడ్డారంట. ఏం చూడటానికమ్మా? ఎవరిని చూడాలి? ప్రభువును చూడ్డానికి పెందలకాడే లేస్తానని దేవుడు చెప్పాడు కదా, ప్రభువు లేచాడేమో, ఆయనను చూడాలని వాళ్ళు ఏం చేశారంట? పెందలకాడే లేచి ప్రభువును చూడటానికి వాళ్ళు త్వరపడి వెళ్ళారంట. త్వరపడి వచ్చారా మందిరానికి? ఈరోజు ఎంత టయానికి వచ్చారు? ఈరోజు త్వరపడి నేను పెందలకాడే నేను ప్రభు కోసం ఆయనను చూడాలి, ఆయనను వెదకాలి, ఆయనను కనుగొనాలి అని నీవు వచ్చావా? ఆశ కలిగి వస్తే మన ప్రాణమంట ఆయనను చూచుటకు తృష్ణ కలిగి ఉండాలంట. హల్లెలూయా. ఏం కలిగి ఉండాలి? తృష్ణ కలిగి ఉండాలి. జీవము కలిగిన దేవునిని చూచుటకు, ఆయనను దర్శించుటకు ఆనాటి స్త్రీలు ప్రభువును చూచుటకు తృష్ణ కలిగి వాళ్ళు త్వరపడి మందిరానికి వచ్చారు. సమాధి యొద్దకు వెళ్ళారు. అప్పుడు ఇప్పుడు మనం త్వరపడి ఎక్కడికి రావాలి? మందిరానికి రావాలి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి నాలుగోది మార్కు సువార్త 16:9, ప్రభు వారి కనబడెను, చూడండి, దైవ దర్శనము పొందుకున్నారు. ఏం పొందుకున్నారు వాళ్ళు? దైవ దర్శనాన్ని పొందుకున్నారు వాళ్ళు. మనం ఎందుకు వస్తాము మందిరానికి? దేవుని కృపను పొందుకోవడానికి, దేవుని దర్శనాలు చూడడానికి, దేవుని కార్యములు అనుభవించడానికి వస్తాం. మరి దేనికి రామ్? ఆ స్త్రీలు ఏం పొందుకున్నారు? దైవ దర్శనాన్ని పొందుకున్నారు. చూడండి, ఇంకా మనం చూస్తే ఐదోది యోహాను సువార్త 20వ అధ్యాయం 18లో ప్రభు తిరిగి లేచాడని తెలియజేశారు. ప్రభువును గూర్చి ప్రకటించారు. పునరుద్ధానము గూర్చి, పునరుద్ధానుడైన యేసుక్రీస్తును గురించి ఈ స్త్రీలు ఏం చేశారంట? మొట్టమొదటగా సువార్తను ప్రకటించింది స్త్రీలేనంట. మొట్టమొదటగా సువార్తను ప్రకటించింది ఎవరంట? స్త్రీలే. చరిత్ర చెబుతుంది, నేను కాదు. ఎవరు ప్రకటించారు? స్త్రీలు. పురుషులు ఏమో నిద్రపోతున్నారు, ఏం చేస్తున్నారు? ఇంటి దగ్గర ఉన్నారు. స్త్రీలు పెందల కాడే వచ్చారు. ప్రభువు లేచాడు అని సత్య సువార్తను అనేకులకు సమాచారం ప్రకటన చేస్తున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. ఆరోది చూద్దాం. మార్కు సువార్త 16:1-2లో ప్రభువును ప్రేమించిన వారు ప్రభు కొరకు ఏం చేశారంట? వాళ్ళు ప్రయాసపడ్డారు. నిద్ర మానుకున్నారా? పనులు, ఇంట్లో పనులు మానుకున్నారా? మరి ఎక్కడికి వెళ్ళారు? ప్రభు కోసము ప్రయాస ఉండాలి. ప్రయాసపడేవారు. ఇప్పుడు ఇంతకుముందు చెప్పాడు అయ్యగారు, మీ ప్రయాస ఎప్పటికీ వ్యర్థము కాదు. ప్రభువునందు మీ ప్రయాస ఎప్పటికీ వ్యర్థము కాదు. మీరు పడిన ప్రయాసకు దేవుడు ఫలితాన్ని రేపుటి దినాన పరలోకమందు మీరు చూస్తారు. మరియాతో, మరి వేరొక మరియాతో, స్త్రీలతో ప్రభైన యేసు చెప్పాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఏడోదిగా అయిపోయింది. మార్కు సువార్త 16:1-2లో ప్రభువును ఘనపరిచిన వారు సుగంధ ద్రవ్యాలు తీసుకొచ్చారు. ప్రభువును ఘనపరచడానికి ఏం తీసుకొచ్చారమ్మా? సుగంధము ద్రవ్యాలు తీసుకొచ్చారు. ప్రభువును ఘనపరచాలి అంటే మనకేముండాలి? ఏం తేవాలి? వట్టి చేతులతో కాదు. మనము ఆయన దగ్గరికి వచ్చేటప్పుడు సుగంధ ద్రవ్యాలు తీసుకొని ఆయనను ఘనపరిచి ఆరాధించి హృదయపూర్వకంగా ఆరాధించే బిడలముగా మనందరిని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.